పల్లీలు గుండెకు వరమా? మీ గుండెను బలంగా ఉంచే సింపుల్ స్నాక్. మీ గుండె ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? అయితే రోజు కొద్దిగా పల్లీలు తింటే చాలు. పల్లీలు అంటే మనం చిరుతిండిలా చూస్తాం, కానీ వీటిలో ఉండే పోషకాలు గుండెకు మెరుగైన రక్షణ కలిగిస్తాయి. పల్లీల్లో ఉన్న స్వస్థ కొవ్వులు, హెల్దీ ఫ్యాట్స్. పల్లీల్లో అధికంగా ఉండే మోనో అన్సాచురేటెడ్ మరియు పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ LDLను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ HDLను పెంచుతాయి. యాంటీ ఆక్సిడెంట్లు. పల్లీల్లో రెస్వెరట్రాల్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇది రక్తనాళాల్లో ఫ్లెక్స్ ఏర్పడకుండా చూస్తుంది. గుండెకు రక్త ప్రవాహం సజావుగా సాగేందుకు సహాయపడుతుంది. మెగ్నీషియం అధికంగా ఉండడం వలన రక్తపోటు నియంత్రణ, గుండె ముద్రలు సజావుగా ఉండేలా చేస్తుంది. అలాగే ఫైబర్ అండ్ ప్రోటీన్. పల్లీల్లో ఉన్న ప్రోటీన్ మరియు డయటరీ ఫైబర్ గుండెకు మేలు చేస్తాయి. ఇవి శరీర బరువును నియంత్రించడంలో సహాయపడతాయి. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బి విటమిన్లు మరియు మినరల్స్. నియాసిన్ అంటే vitamin B3, folate, vitamin E వంటి పదార్థాలు గుండె కణాలను బలంగా ఉంచుతాయి. ఎలా తీసుకోవాలి? రోజుకు 10-15 ఉడికించుకొని లేదా వేపుకొని తీసుకోవచ్చు. ఉప్పు లేకుండా తీసుకోవడం మంచిది. జాగ్రత్తలు: అధికంగా తీసుకుంటే కొవ్వు పెరగవచ్చు. అలర్జీ ఉన్నవారికి పల్లీలు తినడం ముప్పు కలిగించవచ్చు. చిన్న అలవాటు, కానీ మీ గుండెకి పెద్ద రక్షణ. ఇంకెందుకు ఆలస్యం? ఈ రోజు నుంచే ఆరోగ్యమైన పల్లీలతో మీ గుండెని కాపాడండి. రోగాలు రాకముందే జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్యమే ఆనందం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఆరోగ్య చిట్కాల కోసం Amrutha Life ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. నమస్కారం.